ఇప్పుడు అరణ్య పర్వంలో ఒక విశేషమైన మాట వినండి. మనం ఇవాళ సమాజంలో పెద్దగా పీడిస్తున్న సమస్య, వస్తున్న సందేహం ఒకటి ఉంది. దానికి భారతం సమాధానం చెప్పింది. హింస అహింస మధ్యలో పెద్ద చర్చ నడుస్తుంది. శాకాహారం మాంసాహారం మధ్యలో కూడా చర్చ నడుస్తుంది. రాజ్యహింస మధ్యలో కూడా చర్చ నడుస్తుంది. ఎన్కౌంటర్ల గురించి కూడా చర్చ నడుస్తుంది. తీవ్రవాదుల్ని కాల్చి చంపినా చర్చ నడుస్తుంది. మానవత్వ హక్కులు ఉన్నాయి, వాళ్ళని పూర్తిగా విచారించాలి, మొత్తం 100 ఏళ్ళు సమయం ఇవ్వాలి, ఈలోపు వాడే పోతాడు, గొడవలేదు. ఇంకెందుకు తుపాకీ, ఎందుకు ఆయుధం, ఎందుకు రాజ్యం, ఎందుకు ఇక్కడ? దానికి అరణ్య పర్వంలో ధర్మవ్యాధుల కథలో సమాధానం ఉంది. ధర్మవ్యాధుడు బోయవాడు. పిట్టల్ని వేటాడినా వేటాడకపోయినా అతను మాంసం కొట్టు ఉంది, కసాయి వాళ్ళు అంటారు. ఆయన ఆ కొట్టు వ్యాపారం పెట్టాడు, అమ్ముకుంటున్నాడు, మాంసం అమ్ముకుంటున్నాడు. కౌశికుడు బ్రాహ్మణుడు, మహాపండితుడు, కానీ ఆయన అహంకారి. అహంకారం ముఖ్యం, నీ పాండిత్యం బ్రాహ్మణత్వం ముఖ్యం కాదు ఇక్కడ. ఆయన అహంకారం తగ్గిపోవాలి కాబట్టి ఇల్లాలు, భిక్ష వేసిన ఇల్లాలు పోవయా ధర్మవ్యాధుడి కాళ్ళ దగ్గర కూర్చుని నేర్చుకోమంది. అది భారత జాతి. కులానికి ప్రాధాన్యం ఇయ్యలేదు మన ఇండియా, గుణానికి ప్రాధాన్యం ఇచ్చింది ఖచ్చితంగా. బ్రాహ్మణ కులంలో పుట్టిన ఒక పండితోత్తముని తీసుకెళ్ళి ఒక కసాయి వాడి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి నేర్చుకో ధర్మం ఏందండి. ఆ కౌశికుడు నేను సిగ్గుపడలేదమ్మా, అతని ఔన్నత్యానికి మనం సంతోషించాలి. నేను వాడి దగ్గరికి వెళ్ళడం ఏంటి అనలేదు. అక్కడ కూర్చుని అనేక ధర్మాలు తెలుసుకున్నాడు. ధర్మవ్యాధ నీకింత వైభవం ఎలా పట్టింది? మాంసం అమ్ముకోవడం వల్ల ఇంత లాభం రాదే, ఇంత బంగారం అది రాదే, ఇంట్లో బంగారం ఉంది, ఐశ్వర్యవంతుడు, ఇంత ఐశ్వర్యం నీకు ఎలా పట్టింది అంటే నేను దానికి సమాధానం చెప్పేదేముందో లోపలికి రా అన్నాడు. తల్లిని తండ్రిని అతను బంగారపు ఊయలలో కూర్చోబెట్టి ఊపుతున్నాడమ్మా, అందువల్ల అతనికి ఐశ్వర్యం పట్టింది ధర్మవ్యాధుడు. సరిగ్గా యక్ష ప్రశ్నలో ధర్మరాజు చెప్పిన మాట, కింస్విత్ గురుతరం భూమేహ మాతా గురుతరం భూమేహ, భూమండలం కంటే గొప్పది ఏది, బాధ్యత కలిగింది ఏది, బరువైనది ఏది అంటే తల్లి అని చెప్పాడు ధర్మరాజు. తల్లిని ప్రేమగా చూసుకుంటే భూమండలంలో ఉండే తీర్థాలన్నీ తిరిగినట్టే, వేరే ఏం చేయక్కర్లా. తల్లి చేత కన్నీళ్లు పెట్టించామంటే నువ్వు 100 మందికి భూమండలం కలిపి దానం చేసినా అది పాపం కింద లెక్క, అది పుణ్యం కాదు. అది కింస్విత్ గురుతరం భూమేహ మాతా గురుతరం భూమేహ, భూమి కంటే గురుతరమైన బాధ్యత ఏది అంటే తల్లి అన్నాడండి. ఎందుకంటే భూమి కంటే గొప్ప తల్లి. కింస్విద్ ఉచ్చతరం చఖాత్, ఆకాశం కంటే ఉన్నతమైనది ఏది? నపుంసకలింగంలో అడిగాడు ప్రశ్న, వ్యాకరణం తెలిసిన పెద్దల కోసం చెబుతున్నా. ధర్మరాజుకు సమాధానం దొరికే విధంగా అడగలేదు. ప్రశ్నలు నపుంసకలింగంలో ఉన్నాయి, జవాబులు స్త్రీలింగంలో ఉన్నాయి, పుల్లింగంలో ఉన్నాయి. అంటే ధర్మరాజు ఆలోచించి చెప్పాడు కానీ ఇచ్చిన ఛాన్స్ను బట్టి ఉపయోగించి చెప్పలేదు. కౌను బనేగా కరోడుపతి కాదు ఇది.
నిష్కల్మషంగా లోపల నుంచి దూసుకుని వచ్చే జవాబులు ఎవరిని అడగలేదు. ఇక్కడ ఏ కితాబులో దొరుకుతుంది ఈ ప్రశ్నకు జవాబు అనే ఆరుద్ర గారి మాట కాదు ఇది. హృదయం నిష్కల్మషంగా ఉంటే జవాబులన్నీ నీ గుండెల నుంచి వస్తాయి. వంకర మాట మాట్లాడేవాడు ఆలోచించుకోవాలి, కానీ ముక్కుసూటిగా మాట్లాడేవాడు ఆలోచించుకునే పనేం లేదు. ఇక్కడ ఉన్నదే మాట్లాడతాడు వాడు. భూమి కంటే ఉన్నతమైంది ఏది అంటే తల్లి అన్నాడు. ఆకాశము కంటే ఉన్నతమైంది ఏది అంటే ఏది అని చెప్పలా. పితా ఉచ్చతరశ్చఖ, తండ్రి ఆకాశం కంటే ఉన్నతుడైన వాడు. ఎందుకంటే ఆకాశం వర్షిస్తుంది, తండ్రి శ్రమపడి డబ్బు తీసుకురాబట్టి ఇంట్లో నడుస్తుంది. ఇక్కడ పిల్లలకి తిండి దొరుకుతోంది, చదువు దొరుకుతోంది. అటువంటి తండ్రిని ఎలా గౌరవించాలి? ఆకాశాన్ని గౌరవించినంత ఉన్నతంగా గౌరవించాలి. ఆకాశం కంటే ఉన్నతుడు తండ్రి. ఇంకో మాట చెప్పాడమ్మా, ఎక్కడా సంస్కృతి ఎవరికి అన్యాయం చేయాల. ధర్మరాజును యక్షుడు అడుగుతాడు, కింస్విత్ దైవకృత సఖా, సహజంగానే మనిషికి దైవ కృప వల్ల లభించిన స్నేహితుడు ఎవరయ్యా అని అడిగాడు. పుల్లింగంలో అడిగాడు. ధర్మరాజు ఏం చెప్పాడంటే భార్యా దైవ కృత సఖా అన్నాడు. భార్యను మించిన స్నేహితుడు ఏ మనిషికి ఉండరు అన్నారు. మగాడు ఎప్పుడైనా కష్టం ఉన్నా సుఖం ఉన్నా భార్యకి చెప్పాలి. ఒక శుభవార్త ఉంది అంటే తనంతట తాను ఫోన్ చేసి భార్యకి చెప్పాలి. చెప్పడమే కాదు, నువ్వు కారణం దీనికని చెప్పాలి. అంతేగాని ఎవరో ఫ్రెండ్స్ పార్టీలు అన్నీ అయిపోయి అర్ధరాత్రి 11ంటికి ఇంటికి వెళ్ళాక తెలిసే ఉంటుందని చెప్పలా. ఇంతకంటే దరిద్రుడు లేడు ఇక్కడ. తెలిసే ఉంటుందని చెప్పలేదా? ఆడు చెప్తాడేమో, ఆడెవడా చెప్పడానికి, నువ్వు మొగుడైన తర్వాత. ఈ మాటలు కాదని మాట్లాడాల్సి. మేము బిజీగా ఉన్నా. ఏం బిజీ? భార్యతో మాట్లాడలేనంత బిజీయా? ఎంత బిజీగా ఉన్నా చేయాల్సిందేనండి. ముందే శుభవార్త మనం చెబుతాం. అలాగే కష్టం వచ్చిందమ్మా, లోకంలో ఎవరికి చెప్పకండి. భార్యలు కూడా అంత, ఎవరికి చెప్పకండి. పుట్టింటికి కాదమ్మా ఫోన్ చేయాల్సింది, భర్తతో అనుబంధం పెంచుకోండి దయచేసి. మొగుడా ఇంత కష్టం అవుతుందని చెప్పండి అమ్మా. కాపాడిన మొగాడు ఎవడో ఉండడమ్మా, రావణాసురుడు తప్ప. మగాడు అన్నవాడు కరుగుతాడు వెంటనే. అయ్యో నా భార్య నాకు చెప్పింది, సహజంగా వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేస్తుంటుంది, అత్తమానం ఏమిటో వచ్చి వాడు నా ఒళ్ళో పడుకుంది అని కూతుర్ని లాలించినట్టు భర్త లాలిస్తాడమ్మా. భర్త కష్టం వస్తే భార్యకి చెప్పుకుంటే తల్లి లాలించినట్టు లాలిస్తుంది. భార్యాభర్తల మధ్యలో సంబంధం ఒక వయస్సు దాటాక తల్లి తండ్రిలే ఉండాలి. ఇంకా మా అమ్మ మా అమ్మాయి మా నాన్న మా నాన్న వాళ్ళు ఇచ్చే సలహాలు వేరుగా ఉంటాయమ్మా, మమకారాలు వేరు, భర్త బాధ్యత వేరు. భర్త అయినా సరే ఆఫీసులో అవమానం జరిగింది, వ్యాపారంలో నష్టం వచ్చింది, చెప్పవలసింది ముందు భార్యకి. నీకెందుకయ్యా అసలు నీ పౌరుషం నీకు తెలియదు, చేసుకుంది కానీ ఇంకో వ్యాపారం ముందు సుఖంగా 2 రోజులు పడుకో అసలు అని ఆవిడ వండి పెట్టేస్తుందమ్మా. అలా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే దైవం ఇచ్చిన స్నేహితులు ఎవరంటే భార్య. ఇప్పుడు అన్ని సంబంధాలని భారతం గౌరవించిందా లేదా? ధర్మసూక్ష్మం ఏది అంటే శతకోటి తీర్థాలు తిరగడం కంటే తల్లికి సేవ చేయమంది.
శతకోటి మందికి నమస్కారం చేయడం కంటే తండ్రిని పోషించి జాగ్రత్తగా గౌరవంగా చూసుకోమని చెప్పింది. 100 మందితో స్నేహం చేయడం కంటే చేసే స్నేహం ఏదో పెళ్ళాంతో చేయవయ్యా, ఊళ్ళో వాళ్ళతో దేనికయ్యా అని చెప్పింది. ఇంకా ఆశ్చర్యకరమైన మాట, మనిషి తనంత తాను నిలబడే విధంగా చెప్పింది భారతంలో అరణ్య పర్వం యక్ష ప్రశ్నల ఘట్టం. యక్షుడు అడుగుతాడు, ధర్మరాజా చాలా చక్కని సమాధానాలు చెబుతున్నావయ్యా, ఒళ్ళు పులకించిపోతోందయ్యా. కిం కేన ద్వితీయవాన్ భవతి, మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది ఏమిటి అని అడిగాడు. ఎవరైనా భార్య అంటారు, భర్త అంటారు, ఏదో అంటారు, ఏదో అంటారు. ధర్మరాజు ఎవరాడో తెలుసా? ధైర్యం ధృత్యా ద్వితీయవాన్ భవతి. గుండె ధైర్యం ఒక్కటే మనిషికి జీవితాంతం తోడుగా ఉంటుంది, ఇంకేది తోడుగా ఉండదు. అంటే మన సంస్కృతి చూడండి, తల్లిని గౌరవించు, తండ్రిని గౌరవించు, భార్యని ప్రేమించు, అయినా సరే నీ మీదే నువ్వు ఆధారపడు, నీ ధైర్యం మీదే నువ్వు ఆధారపడు. వారెవరి ధైర్యాలు మనకు కాపాడు. అటువంటిది తల్లి తండ్రిని ధర్మవ్యాధుడు అలాగే ఉయ్యాల మీద కూర్చోబెట్టి గౌరవించి ఊపాడండి. బంగారపు ఉయ్యాల, వాళ్ళకి పాదసేవ చేస్తున్నాడు. చెప్తూ ఆయన అన్నాడు, మా అమ్మా నాన్నను చూసావు కదా, అంత ప్రేమగా వాళ్ళు ఉన్నారు అంటే నేను సేవిస్తున్నానయ్యా, నా ధర్మం నేను చేస్తున్నా, అందుకే నాకు ఐశ్వర్యం పట్టింది అన్నాడు. యువతరం దయచేసి గమనించండి, తల్లిదండ్రులకి సేవ చేస్తేనే ఐశ్వర్యం పడుతుంది. మన సాఫ్ట్వేర్ల వల్ల హార్డ్వేర్ల వల్ల మనకు ఐశ్వర్యం పట్టదు. నువ్వు ఎంత కష్టపడి పనిచేసినా తల్లిదండ్రులను ఏడిపించో వాళ్ళని విడదీసి అమ్మ నువ్వు వచ్చే అంటాడు. ఈవేళ అలా అమ్మ నువ్వు వచ్చే, నాన్నగారు అక్కాలి, ఎందుకంటే వాడికి ఏ పని చేత కాదు ఇక్కడ. అమ్మ అయితే వంట వంట ఇప్పుడు ఈవిడికి ఈవిడి మీద ఏం ప్రేమ కాదమ్మా, డైపర్లు మార్చాలి కదా అమ్మ, ఎందుకంటే డైపర్లు మార్చడానికి మనం మన పిల్లలకు కూడా వాళ్ళ సేవలు చేయాలి అక్కడ. అందుకోసం అమ్మ నువ్వు వచ్చేసి, నాన్నగారు కొంచెం అదో రకం కాదు, ఏం చేస్తాం ఇక్కడ, వాడికి ఏం చేత కాదు మరి. ఈ రకంగా విడదీయడం మళ్ళీ ఇక్కడ చావుకాలంలో లావు దుఃఖమని 70 ఏళ్ల వాళ్ళని విడదీస్తారు వీళ్ళు. ఎవరు అవసరమైతే వాళ్ళే, ఎన్నాళ్ళు అవసరమైతే అన్నాళ్లే. ఇంత స్వార్థం ఉండేవాళ్ళతోనంటే మన ఊరికి అనుబంధాలు కొనసాగించేది అక్కడ నిమిత్తం మాత్రమే, ప్రతీదీ కాలే, మన పని మనం చేస్తే చాలంతే. అందుకని చివరిగా ఒక ప్రశ్న ఇస్తున్నాడు ధర్మవ్యాధుణ్ణి కౌశికుడు, నువ్వు మాంసం అమ్ముతున్నావు కదా, అది అధర్మం కదా, జీవులను చంపుతున్నట్టే కదా, నువ్వు అమ్మేకపోతే వాళ్ళు ఎవరు కొట్టరు కదా పెట్టాలి, నేను స్వయంగా కొట్టకపోవచ్చు, కానీ అమ్ముతున్నావు కదా, ఇది అధర్మమైన వృత్తి కదా, ఇన్ని ధర్మాలు చెబుతున్నావు, తల్లిదండ్రులకు సేవ చేశాను అంటున్నావు, మాంసం అమ్మడం మానేలేవా అన్నాడు. వెంటనే ఆయన ఏమన్నాడో తెలుసా? ఇది వర్ణాశ్రమాచార ధర్మాలు నడుస్తున్న యుగమయ్యా, కలియుగం కాదు నాయన. మేము కసాయి కులంలో పుట్టాం, మేము ఇదే పని చేయాలి, ఇంకో ఉద్యోగం మాకెవరో ఎవరయ్యా, ఇంకో వృత్తి చేస్తే ఊరుకోరండి, వృత్తి ద్రోహం. పైగా రాజకీయ చట్టం ప్రకారం కుల వృత్తి చేయకపోతే దోషం అండి, శిక్షిస్తారు అక్కడ. అంచేతన మాంసం అమ్మడం నా వృత్తి కానీ పిట్టలను కొట్టడం నా వృత్తి కాదు అన్నాడు. ఆయన కసాయి కులంలో పుట్టచ్చు కానీ బోయేవాడు కాదండి ఆయన.
పోయేవాళ్ళు పెట్టెలను కొడతారు, వాళ్ళ దగ్గర ఈయన కొంటాడు, ఈయన కొన్న మాంసాన్ని అమ్ముతాడు. వాళ్ళు ఎందుకు కొట్టారో నాకు అనవసరం, నా వృత్తిది నేను చేస్తున్నా. పైగా ఇంకోటి అన్నాడు, అయ్యా ఇలా ఇంత చాదస్తంగా ఆలోచిస్తే మనిషి అన్నవాడు బతకలేడు. ఇక్కడే ప్రపంచంలో అహింసని ప్రబోధించిన మతాలన్నీ ఎందుకు దెబ్బతిన్నాయో అర్థమవుతుంది. ఈవేళ ఆ మతాలు ఎక్కడ అయిపో మోక్షం లేవు, పేర్లు చెప్పక్కర్లా వేరే. ఎందుకు దెబ్బతిన్నాయో తెలుసా? వైదిక ఋషులు ఆలోచించినంత సూక్ష్మంగా వారు ఆలోచించలేకపోయారు. ధర్మవ్యాసుడు అంటున్నాడు, హింస చేయని వాడు లేడి జగమున ఒక్కడైనను, హింస చేయని వాడు లేడి జగమున ఒక్కడైనను, తమ తమ ఓపినంత హింస తెరువునకు ఎడగల్గియేగవలయు, అది చూవే అహింసనానతిశయిల్లు. హింస చేయకుండా మనిషి జీవితమే నడవదయ్యా అన్నాడు. కొంతమంది అనుకుంటారు పాపం దీపాలు పెట్టగానే పురుగులు వస్తాయి, అందుకని దీపాలు పెట్టడం మానేద్దాం. ఎన్ని మానేస్తావయ్యా, ఎన్ని మానేస్తావు? దీపాలు పెట్టకపోతే పురుగులు రావా? ఇవాళ కరెంటు దీపాలు వచ్చి ఏం చేస్తావు? మొత్తం ఆపేసి చీకట్లో గడుపుతావా? ఇంకొంతమంది ఆలోచించేవారండి విచిత్రంగా, చెప్పులతో నడిస్తే కింద జీవులు చచ్చిపోతాయని చెప్పులు మానేశారు, మంచిది. ఇంకా విచిత్రంగా ఆలోచించారు, దిగంబరులై తిరిగారు కొన్ని మతాల వాళ్ళు, అంటే బాధపడతారు కానీ దిగంబరులు, ఎందుకంటే బట్టలు కట్టుకుంటే పత్తి పురుగు కదా, పత్తి కదా, పత్తి కూడా జీవే కదా, దాన్ని దూతి తీసుకుంటున్నాం కదా, ఇలా ఆలోచిస్తే నువ్వేం చేయలేవు ఇక్కడ. అందుకే వైదిక ధర్మం ఎప్పుడు మనిషి బలాన్ని గురించి కాదు, బలహీనతను గురించి కూడా ఆలోచించింది వైదిక ధర్మం. ఖచ్చితంగా మనిషి బలం కాకుండా బలహీనతను కూడా ఆలోచించి ఏది ప్రాక్టికల్, ఏది వాస్తవం, ఏది చెయ్యగలవు అదే చెప్పిందండి. చెయ్యలేనిది ఎప్పుడూ చెప్పలేదండి. హింస చేయకుండా ఏ మతం వాడు, ఏ జాతి వాడు, ఏ భూమండలం మీద మొత్తం మీద ఎవడు బతికిన దాఖలాలు లేవెక్కడ, బతకడం అసాధ్యం. ఇప్పుడు నేను మాట్లాడుతున్న సమయంలో నా నోటి తుంపర్ల కారణంగా కొన్ని జీవులు పోతాయి, దానికి నేను అలా బాధ్యత వహిస్తాను. మాట్లాడడం మానేస్తావా? లక్షల లక్షల సూక్ష్మజీవులు చెంచా నీళ్లలో 1,00,000 జీవులు ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెప్పారు. ఇక్కడ నీళ్లు తాగడం మానేస్తావా? హింస చేయని వాడు లేడి జగమున ఒక్కడైనను ఉర్వి జనులు తమ తమ ఓపినంత హింస తెరువునకెడగలిగి ఏగవలయు. మనం చేయవలసింది ఏమిటయ్యా? అహింసా మార్గంలో నడవాలి అంటే ఎంత తక్కువగా హింస చేస్తే అంత మంచి, తప్పనిసరి అయితే తప్ప. అంటే మాంసాహారం తినాలో మానాలో మీరు నిర్ణయించుకోండి, నేను చెప్పను ఆ విషయాన్ని. ఒక్క మాట మాత్రం చెబుతాను, ధర్మం తెలిసిన వ్యక్తిగా, గౌతమ బుద్ధుని ప్రేమించే వ్యక్తిగా, ఏకం ప్రాణైర్విముచ్యతే ఏకస్య క్షణికా తృప్తి ఏకం ప్రాణైర్విముచ్యతే అహో మాంసస్య దౌరాత్మ్యం ప్రత్యక్షమివ దృశ్యతే. మనం ఏదో కక్క మొక్క అన్నాం, దాన్ని ఎముక పట్టుకుని లాగాం అని లాగాం, బ్రహ్మాండంగా ఉందరా అన్నాం. మీకు ఎలా తెలిసింది అనకండి, క్షత్రియులు నాకు మిత్రులు చాలామంది, వాళ్ళు చెప్పారు ఈ ఫీలింగ్ అంతా వాళ్ళది, నాది కాదు.
అలా లేత చుట్టూ రాజులతో స్నేహమే తెలియకుండా ఎలా ఉంటాయి. అందుకని ఎముక ఏదో లాగుతారట, బొక్క అంటారు దాన్ని. అది పట్టుకుని మూలగా అంటారట, మధ్యలో ఉంటుంది. అదేమిటో అదేదో అన్నం పరవానం లాంటిదేమో నాకు తెలియదు. మంచి మజా అంటారు దాన్ని. దాన్ని సంస్కృతంలో మజ్జ అన్నారు. సప్తధాతువుల్లో మజ్జ, అదే మజ్జాయే తెలుగులో మజా అయింది. మజ్జ అయింది దాన్ని మజ్జ అంటారు. ఏం మజా అంట, అది తింటే వచ్చే మజా, అది శక్తిమంతం కూడా. నిజమే. శాస్త్రం ఏమంటుంది అంటే నీకేమో క్షణికమైన తృప్తి కలిగిందా, ఒక్క నిమిషం ఆనందం, అబ్బా ఏం బాగుందో అన్నం అంతే కదా. కానీ ఏకం ప్రాణైర్ విముచ్యతే, ఒక జీవి ప్రాణమే పోయింది కదా. నీ క్షణిక ఆనందం కోసం ఒక జీవి ప్రాణం తీసే అధికారం నీకెవరిచ్చారు అని భారతీయ ధర్మశాస్త్రం అడుగుతోంది. మాంసాహారం తినేవాళ్ళు ఆలోచించండి, మీరే నిర్ణయించుకోండి. నేను చెప్పి మానిపించక్కల్లా, నేను చెప్పి ప్రోత్సహించక్కల్లా. కొన్ని వృత్తులు కొన్ని సందర్భాల్లో అది తప్పదన్నారు. మొండిగా బండగా వ్యవహరించడం వైదిక ధర్మం కాదు. మాంసాహారమైనా అంతే. అది కొన్ని వృత్తుల్లో కొన్ని పద్ధతుల్లో కొంతమందికి బలం కలిగించడం కోసం తప్పదు. ఒక్కోసారి వైద్యులు కూడా సూచిస్తారు, కాస్త కోడిగుడ్డు ఏదో తినండి బాబు, మరీ సన్నగా ఉన్నారని. తినడమే, వాళ్ళు తినమంతకాలం తినడమే అంతే. అది మళ్ళీ కట్టి అక్కడ అది వైద్యం. ఇంత ఇది ధర్మ సూక్ష్మం అంటే ఎప్పుడు హింసాహింసల మధ్యలో మనం తెలుసుకోవాలంటే ఏది సమాజానికి అవసరం, ఏది నా ఆరోగ్యానికి అవసరం, తప్పనిసరి నీకు వైద్యుడు సలహా ఇచ్చాడు, తిను అంతే. ఆ సలహా మేరకే తిను. ఆ 2 నెలలు కాగానే మానే, ఇక మళ్ళీ కొనసాగిస్తూ ఉంటే అలాగా. ఇదే ధర్మ సూక్ష్మం. ఎప్పుడు జీవితంలో హింసాహింసల మధ్యలో పోరాటం వస్తే ఎలా చేసుకోగలిగితే హాయిగా బయటపడిపోతాం, అభ్యంతరం ఎలా. ఇప్పుడు ఇంకా విరాట పర్వంలో ప్రవేశిద్దాం. ఆశ్చర్యకరంగా విరాట పర్వంలో ధర్మ సూక్ష్మాల్లో ప్రధానంగా మనం చెప్పుకోవలసింది ఏమిటంటే, అసలు విరాట పర్వం మీదే ఓ పెద్ద నమ్మకాన్ని బాగా వ్యాపింపజేసేవారు మా పండితులు. ఏమిటంటే విరాట పర్వం చదివితే వానలు కురుస్తాయి, విరాట పర్వం చదివితే వానలు కురుస్తాయి. అందుకని ఎక్కడైనా కరువో కాటకమో ఏదో ఏర్పడితే విరాట పర్వం చదివిస్తారు, మంచిదే. ఆ రకంగానైనా పురాణాలు గ్రంథాలు చదవడం వినడం మంచిదే. కానీ విరాట పర్వం ఉద్దేశం వానలు కురవడం కాదండి. విరాట పర్వంలో చాలా సూక్ష్మమైన విషయం ఏమిటంటే, వానలు ఎందుకు కురుస్తాయో ఎందుకు కురవో చెప్పారు. ఆ పద్యం విరాట పర్వంలో ఉంది. అది చదివితే నువ్వు ఆ ధర్మాలన్నీ ఆచరిస్తావని, అందువల్ల భూమి సస్యశ్యామలమై వర్షం కురుస్తుందని చెప్పారు. అక్కడ ఏ ధర్మాలు ఆచరించకుండా పద్యాలు చదివితే వానలు పడవండి. ఆ పద్యం అందులో ఉంది. ఏమిటో తెలుసా? బ్రాహ్మణ భక్తియు నిర్మల రక్తియు నీతిమతియు, బ్రాహ్మణ భక్తియు పరహిత రక్తియు నిర్మల మతియును నీతిరతియు, సత్యభాషణమును సాధు పోషణమును చిరవితరణమును సేవ్య గుణము, సన్మార్గ రక్షయు ఉన్మత్త శిక్షయు అంచితోదయము కృపాతిశయము, బంధు సంప్రీతియు భవ్య విభూతియు శాస్త్రోపగమము అస్ఖలితదమము సజ్జనస్తవనీయ సౌజన్యములను సజ్జనస్తవనీయ సౌజన్యములను ధర్మ సంచిత బహుధన ధాన్యములను కలుగు అక్షీణ పుణ్యదోకలుడు ధర్మసూనుడు అక్షీణ పుణ్యదోకలుడు ధర్మసూనుడున్న దేశంబుల మానవులకు అని 18 లక్షణాలు చెప్పాడు. ఈ 18 లక్షణాలు మనం పాటిస్తే వానలు కురుస్తాయి. ఎప్పుడు వానలు కురవడంలో భౌతిక శాస్త్ర సమ్మేళనం ఉంది, అది నిజం. కింద కార్బన్ డైఆక్సైడ్ తయారవుతుందమ్మా, చెట్లు దాన్ని పీల్చుకుంటాయి. సూర్యకాంతిని చెట్లు శక్తిని పొందుతున్నాయి. చెట్లు బాగా ఉంటే వాన కురుస్తుంది, అందరికీ తెలుసు. అది భౌతికమైన విషయం. అది దాంతోపాటుగా మనిషి శరీరం కూడా పంచభూతాలతోనే తయారైంది కాబట్టి మనిషి సత్ప్రవర్తన వల్ల కూడా వానలు కురుస్తాయి ఖచ్చితంగా. అందుకే పూర్వకాలం ఒక మాట ఉంది, ఆడవాళ్ళకి మాత్రమే వాడేసి వాళ్ళకి చెప్పేశారు, నీతులు మొగాళ్ళు తప్పించుకున్నారు. నేను ప్రవచనకర్తగా మాట్లాడతా, ఆడ మొగ నాకు భేదమేం లేదు ఇక్కడ. పూర్వంలాగా పతివ్రతలు లేరు, అందుకే వానలు కురవట్ల. మరి నిన్ను వేషాలు ఏమని చెప్పారు ఇక్కడ? వాళ్ళేమో మొగుడో మొగుడో అని ఏడుస్తూ ఉంటారు, నువ్వు ఇక్కడ వేషాలే తాగేసి తాందనాలండి, వాళ్ళని ఎలా కురుస్తాయి? ఇందులో 18 లక్షణాల్లో పాతివ్రత్యం ఎక్కడ చెప్పాల. ధర్మరాజు ఉన్న చోట వానలు కురుస్తాయన్నాడు భీష్ముడు. ఎందుకు అది కూడా ఎందుకు చెప్పవలసి వచ్చింది? దుర్యోధనుడు పాండవుల కోసం అజ్ఞాతవాసంలో వెతికి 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 వేసారిపోయాడు, వాడికి దొరకలేదు. ఏడాదిలోనే వెతకాలి కదా, దొరకకపోతే వాడికి అనుమానం వచ్చింది, అస్సలు మొత్తం ఈయన భీష్ముడు ద్రోణుడికి వాడు రోజు ఫోన్ చేస్తూ ఉంటారు, హాట్ లైన్ నడుస్తుంది, స్మార్ట్ ఫోన్ వీడియో కాల్ నడుస్తుంది, వీళ్ళకి తెలుసు వీళ్ళు చెప్పరు అని భీష్ముడి దగ్గరికి వచ్చి, తాత నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు ఎంతసేపు వాళ్ళంటేనే ప్రేమ, ధర్మరాజు ఎక్కడున్నాడో చెప్పు, ధర్మరాజు ఎక్కడున్నాడో చెప్పు. ఇది చెప్తే ఏం చేస్తాడో ఆయనకు తెలుసు, అబద్ధం చెప్పడానికి వీలు లేదు, చెప్తే ఏం చేస్తాడో తెలుసు. ఇప్పుడు ధర్మరాజు భీష్ముడు చాలా ధర్మ సూక్ష్మాన్ని పాటించాడు. ధర్మరాజు ఎక్కడున్నాడో నన్ను అడుగుతావేమిట్రా, 18 లక్షణాలు చెబుతున్నా, ఈ లక్షణాలు ఏ రాజ్యంలో ఉన్నాయో కనుక్కో, అక్కడ ధర్మరాజు ఉంటాడన్నాడు. ఏమిటంటే బ్రాహ్మణ భక్తియు పరహిత రక్తియు, బ్రహ్మజ్ఞానుల యందు భక్తి ఉండాలి. పరహిత రక్తియు పరోపకారం చేసే దృష్టి కలిగిన వాళ్ళు ఎక్కువ ఏ రాజ్యంలో ఉన్నారో చూడు. నిర్మలమతియు, నిర్మలమైన మనస్సు ఉండాలి మనుషులకి, అటువంటి వాళ్ళు ఎక్కడ కనపడుతున్నారో చూడు. నీతి రతియు, నీతి ఎందు ఆసక్తి ఉండాలి, అవినీతి ఎందు కాదు. అంతేకాదు సత్యభాషణమును, సత్యం మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉండాలి. సాధు పోషణమును, సాధువులకి బిచ్చమేసైనా గౌరవించి పోషించే వాళ్ళు ఉండాలి సాధుజనులకి. అలాగే సాధు పోషణమును, చిర వితరణమును, దానగుణం ఏ దేశంలో ఎక్కువగా ఉందో అడుగు.
సేవ్య గుణము. అసలు ఒక మనిషిని చూస్తే గౌరవించాలి, సేవించాలి అనిపించాలి. ఆ కళాకాంతి మనుషుల్లో ఉండాలి. అటువంటి వాళ్ళు ఎక్కడున్నారో చూడు. అంతేకాదు ప్రభుత్వానికి కూడా బాధ్యత పెట్టాడు. సన్మార్గ రక్షయు ఉన్మత్త శిక్షయు. సన్మార్గంలో ఉన్నవాడిని రక్షించే ప్రభువులు ఎక్కడ ఉన్నారో చూడు. దుర్మార్గుల్ని శిక్షించి వెంటనే శిక్ష విధిస్తున్న రాజులు ఎక్కడ ఉన్నారో చూడు. ఖచ్చితంగా సన్మార్గ రక్షయు ఉన్మత్త శిక్షయు అంచితోదయము కృపాతిశయము. ఏ రాజ్యంలో అభివృద్ధి నిరంతరం జరుగుతుందో చూడు. అంతేకాదు కృపాతిశయము, దయగల మానవులు ఏ రాజ్యంలో ఉన్నారో చూడు. అంతేకాదు బంధు సంప్రీతియు, అన్నదమ్ములని అప్పచెల్లెళ్ళని బాధ్యత వహించి అయ్యో మా అన్నయ్య, అయ్యో మా తమ్ముడు, అయ్యో మా అక్క, మా చెల్లె, మా మేనకోడలు, మా మేనలుడు, నేను కాపాడకపోతే ఎవరు కాపాడతారు అని బంధుప్రీతితో ప్రేమతో ఉన్నవాళ్ళు ఎక్కడున్నారో చూడు. భవ్య విభూతియు, సంపద ఎప్పుడూ అక్రమ సంపాదన కాకుండా సక్రమమైన సంపాదన ఎక్కడ ఉందో చూడు. అంతేకాదు శాస్త్రోపగమము, నిత్యము శాస్త్రాల బోధన ఎక్కడ జరుగుతూ ఉంటుందో, శాస్త్రాల పఠనం ఎక్కడ జరుగుతూ ఉంటుందో చూడు. అస్ఖలిత దమము, తమ మనస్సును తాము ఎప్పుడు నిగ్రహించుకునేటువంటి మహానుభావులు ఏ రాజ్యంలో ఉన్నారో చూడు. సజ్జనస్తవనీయ సౌజన్యములను, మంచివారు పొగడ్డానికి వీలైన గుణాలన్నీ ఏ రాజ్యంలో ఉన్నాయో చూడు. అంతేకాదు ధర్మ సంచిత బహుధన ధాన్యములను, తన ధనంగాని ధాన్యంగాని ధర్మ మార్గం ద్వారా సంపాదించాలి. దుర్యోధన లక్ష్మీదేవి క్షీరోదార్ణవ సంభవ, లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయామన్నారు. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది అంటే దయచేసి ఆవిడికి పాలు ఇష్టం అనుకుని లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి బిందెల పాలతో అభిషేకం చేయకండి అమ్మా, అది మూర్ఖత్వం. లక్ష్మీదేవి పాల సముద్రంలో పుట్టింది అంటే అర్థం మనం సంపాదించే ప్రతి రూపాయి స్వచ్ఛమైన పాల సముద్రంలోంచి పుట్టాలి, పాపాల సముద్రంలో పుట్టకూడదు. దాని అర్థం అది, దాని అర్థం అది. మనం ఎంతసేపు టెక్నికల్గా తీసుకుంటాం, ఎవడెక్కడ పుట్టాడు, ఏ రోజు పుట్టాడు, పుట్టినప్పుడు ఆ అన్నాడా ఊ అన్నాడా, ఇది పెద్ద పట్టుకుంటాం. ఇక్కడ నవమి నాడు పుట్టాడా, దశమి నాడు, ఎప్పుడు పుట్టినా ఒకటే. వాడి ప్రవర్తనను మనం పట్టించుకోవండి. పుట్టిన వేళ, పుట్టిన క్షణం, ఇది చాలా ముఖ్యం మనకి. పుట్టిన చోటు, ఈ చోట్లో ఏముంటుందండి చాటు ఇక్కడ, అది పట్టుకేడుస్తారు ఊరికే. ఇక్కడ లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టిందంటే పాలసముద్రం అని ఒకటి ఉండి అందులోంచి సినిమాలో వచ్చినట్టు ఇలా వస్తుంది ఆవిడ. కేఆర్ విజయ్ వస్తుందమ్మా, లక్ష్మీదేవి రాదు. ఆ వేషం ఆవిడ వేసేది, అది సినిమా కాబట్టి వస్తుంది, ఆవిడ డబ్బులు ఇచ్చుకుని వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అలా రాదు. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి పుట్టిందంటే నీ మనస్సు పాలసముద్రంలా ఉండాలి మిత్రమా, నీ సంపాదన స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి నీ ఇంట్లో కూర్చుంటుంది వచ్చి ఇక్కడ. అది మనం ఆలోచించాం. అక్కడ ఎలాగోలా సంపాదిస్తాం, లక్ష్మీదేవి పూజ చేసి అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళేది, నువ్వు అష్టలక్ష్మి అయిపోతావు ఇక్కడ వెళ్ళక అనవసరంగా. నువ్వు వెడితే ఆలయం కూడా పాడవుతుంది. వంకర సంపాదన చేసి అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళడం ఏంటండి?
మనకు ఆలయాలు ఎక్కువ, పూజలు ఎక్కువ, అవి బాగా చేసేస్తామండి. జీవితంలో మాత్రం నీతి ధర్మం పాటించం. ఇక్కడ అనే వంకర వేషాలే. భారతం ఏం చెబుతుంటే ఈ 18 లక్షణాలు చెప్పి, ఈ 18 లక్షణాలు ఎక్కడ ఉంటాయో అక్కడ ధర్మరాజు ఉంటాడు. ధర్మసూనుడు ఉన్న దేశంబున మానవులకు ఆయన నుంచి వచ్చే పంచభూతాత్మకమైన తేజస్సు సమాజంలో ప్రసరించి అందరూ అలాగే ఉంటారయ్యా. అటువంటి వాడు ఎక్కడుంటాడో వేరే చెప్పాలా అంది. ఇంకా ప్రమాణం, వర్షాలు కురుస్తాయనే నమ్మకం ఎందుకు వచ్చిందో చెబుతా. విరాట పర్వంలో ఒక పద్యం ఉంది. చివరిలో కంకభట్టు అనే పేరు మీద ఉన్న ధర్మరాజుని విరాటుడు పాచిక పెట్టి కొడతాడు. ఆయన నెత్తురు గారుతుంది. అక్కడ సైరంధ్రి వేషంలో ద్రౌపదీదేవి ఉంది. చూసింది, ధర్మరాజు నెత్తురు కింద కారకుండా అక్కడికి వచ్చి టక్కుమని చీర చింపి కట్టుకట్టింది. వెంటనే విరాటరాజు మానవత్వం లేకుండా, నీకు ఈయనకి ఏమి సంబంధం కట్టుకొడుతున్నావు, ఈయన కట్టాల్సిన కట్టు ఆవిడ కట్టింది, నోరు మూసుకోవచ్చుగా. ఆపదలో ఉన్నవాడిని కాపాడడం మానేసి ఎందుకు కట్టావు? రాజకీయం అంటే ఇదే. నువ్వెవత్తవి, దాసీవి కదా, మహారాణి దాసీవి, ఈయనెవడు కంకబొట్టు ఏదో నన్ను పొగుడుతూ బతుకుతున్నాడు ఇక్కడ. ఈయనకి నెత్తురు కింద రాలితే నువ్వు వచ్చి కట్టుకొడుతున్నావు ఏమిటంటే ఆవిడ చెప్పిన జవాబు ఏమిటో తెలుసా? నీ దృష్టిలో ఈయన కంకభట్టేనయ్యా, నాకు తెలుసు ఆయన విలువ. విమల వంశంబునను పుణ్యవృత్తమునను వరలు నీతని వృత్తంబు వసుమతీశ. విమల వంశంబునను పుణ్యవృత్తమునను వరలు నీతని రక్తంబు వసుమతీశ. ధరణిపై ఎన్ని బిందువులు దొరగెను, ధరణిపై ఎన్ని బిందువులు దొరగెను, అన్ని వర్షములు కల్గు ఇందనా వర్ష భయము. నిర్మలమైన చంద్రవంశంలో పుట్టాడయ్యా, పున్నమి సందమామతో ప్రారంభమైన వంశంలో పుట్టాడయ్యా ధర్మరాజు. అంతేకాదు, గొప్ప వంశంలో పుట్టడం కాదు, ఆయన చరిత్ర ద్వారా దాన్ని మరింత గొప్ప వంశం చేశాడయ్యా. నిర్మల విమల వంశమునను పుణ్యవృత్తములను, గొప్ప ఇళ్లల్లో గొప్ప కులాల్లో పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కుల ప్రతిష్ట పాడు చేశారు. మనం ఒక కుటుంబంలో పుట్టాము అంటే ఆ కుటుంబం గొప్పదవడం వల్ల మనం గొప్పవాళ్ళం కావడం కాదు, మన వల్ల ఆ కుటుంబం గొప్పది కావాలి. అది హీరోయిజం, అది నాయకుడు అంటే. మన వల్ల కుటుంబం గొప్పతనం కావాలి, కానీ నేను గొప్ప కుటుంబంలో పుట్టా దానికేముంది, అది అనుకోకుండా జరిగింది. నీ వల్ల ఆ కుటుంబానికి పేరు వచ్చిందా, నీ వల్ల ఆ కులానికి పేరు వచ్చిందా, నీ వల్ల నీ బంధువులకి పేరు వచ్చిందా, ఇది ఆలోచించాలి. ఆయన వల్ల చంద్రవంశానికి పేరు వచ్చిందయ్యా. గొప్ప చక్రవర్తులు ఎవరంటే ధర్మరాజును చెప్పుకుంటున్నారు. అలా ఈయన రక్తంలో ఉందా ధర్మము నీతి అనేవి. ఇటువంటి మహానుభావుడు నెత్తురు నేల మీద రాలితే ఎన్ని బిందువులు నేల మీద పడితే అన్నేళ్ళు వర్షాలు కురవవు అని స్పష్టంగా ఉంది విరాట పర్వం.
ధరణిపై ఎన్ని బిందువులు దొరగెను అన్ని వర్షములు కలుగు ఇందనా వర్ష భయము. అంటే ధర్మాత్ముడైన వాడు దుఃఖపడితే కన్నీళ్ళైనా రక్తంతో సమానమే కదా. నెత్తురు బిందువులు కానీ కన్నీళ్లు కానీ ధర్మాత్ములు నేల మీద రాలేయి అంటే కరువు కాటకాలు వస్తాయంటే అర్థం. ఇది గుడ్డి నమ్మకం కాదమ్మా. దీన్ని ప్రయోగశాలలో రుజువు చేయలేకపోవచ్చు మిత్రమా, యోగశాలలో రుజువు చేయొచ్చు, యాగశాలలో రుజువు చేయొచ్చు ఖచ్చితంగా. మనిషి సత్ప్రవర్తన, మనకు చెమట పట్టిందమ్మా, ఒళ్ళంతా చికాగ్గా లేదా, ఆవేశం కలిగిందమ్మా, లోపల దడదడలాడట్లా గుండె అంటే మనోభావాల ప్రభావం శరీరం మీద ఉందా లేదా? అంతెందుకు, ఒక మధుర పదార్థం చూసాం, లొట్టలేసామా లేదా, లాలాజలం వచ్చిందా లేదా అంటే ఆ మాధుర్యం అనే రుచికి లాలాజలం ఒక రూపమా కాదా? ఇంకో ఆశ్చర్యకరం, మరోలా అనుకోకండి దయచేసి, ఉన్న విషయం చెబుతున్నా. అసహ్యకరమైన పదార్థాన్ని చూసాం, అప్పుడు కూడా నోట్లో నీళ్లు ఊరుతాయి, ఉమ్మేస్తాం. అసహ్యకరమైన పదార్థాన్ని చూసినా లాలాజలం వచ్చింది, మధుర పదార్థాన్ని చూసినా లాలాజలం వచ్చింది. మధుర పదార్థాన్ని చూసినప్పుడు లాలాజలాన్ని లొట్ట అని మింగావు. అసహ్య పదార్థాన్ని చూసినప్పుడు అదే లాలాజలాన్ని అసహ్యమని ఉమ్మేశావు. మొత్తం మీద మంచికి చెడ్డకి మనస్సు స్పందించగానే శరీరం కూడా స్పందిస్తుంది. ఆ విషయం గమనించండి. మనోభావం భౌతిక రూపం ధరిస్తుంది, మనోభావం భౌతిక రూపం ధరిస్తుంది. బీపీ రావడానికి మూల కారణం ఆవేశమా కాదా? మధుమేహం రావడానికి మూల కారణం మనస్సులో ఆందోళన కాదా? డాక్టర్లు చెప్పట్లేదా? వచ్చాక నీకు తీపి తినద్దని చెప్పారు కానీ అసలు ఎందుకు వచ్చిందో అడుగు. అనవసరంగా సమస్యల గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ కూర్చుంటే మధుమేహం రాకపోతే మన్మధుడు వస్తాడు ఇంట్లోకి. నీకు అవసరం లేనివి కూడా పెట్టుకుని ఆలోచిస్తున్నావు ఇక్కడ. గంటల తరబడి కాదు, రోజుల తరబడి పని లేక తప్పుతుంది ఏంటి? తప్పుతుంది, తప్పించుకుంటే తప్పుతుందమ్మా. రామకృష్ణ అనుకో, కూర్చో. అన్నీ ఆలోచించాక రాదండి. అంటే మనోభావాల ప్రభావం శరీరం మీద ఉంది కదా, మనస్సుని అధీనంలో ఉంది కదా, మార్చుకో. ఎందుకు మార్చుకోవు? దాన్ని ఎవడో మార్చాలంటావు ఇక్కడ. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. అలా ఉన్నప్పుడు మీరు గమనించండి, అందరి సృష్టిలో ఉండే అందరు మానవులు, ఒక రాజ్యంలో పోనీ విశాఖపట్నం లెక్క తీసుకోండి, కొన్ని లక్షల మంది మానవులు ఉన్నారు ఇక్కడ. ఇంతమంది మనస్సుల్లో ఉండే మంచి భావాలు చెడ్డ భావాలు బయటికి ప్రభావం చూపిస్తావయ్యా లేదా? అటువంటప్పుడు మనుషుల నిర్మల ప్రవర్తన ఉంటే వర్షం కురుస్తుంది అనేది పక్కా నిజమా కాదా? పక్కా నిజమా కాదా? మనం సత్ప్రవర్తనతో ఉండాలా వద్దా? అది మానేసి పైకింకా మేఘమథనం చేద్దామా, ఆ మథనం చేద్దామా, పైనుంచి కురిపిద్దామా? అంతకంటే ముందు చేయవలసిన మథనం సత్ప్రవర్తన, సన్మార్గ రక్ష, ఉన్మత్త శిక్ష ప్రభుత్వం చెయ్యాలి. మనం సన్మార్గంలో ఉండాలి, ఉన్మత్తులం కాకుండా ఉండాలి. మన బాధ్యత మనం చేయాలి, వారు బాధ్యత వారు చేయాలి. ఇది విరాట పర్వంలో ధర్మ సూక్ష్మం. దీన్ని మనం ఏం చేశాము? మసిబూసి మారేడికే చేసేసి ఈ వర్షం కురుస్తుంది కురవదనే పద్యం విరాట పర్వంలో ఉంది కాబట్టి విరాట పర్వం చదివితే వానలు కురుస్తాయి. నమశివాయ.
ఇటువంటి వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఒక్కటే: మందులు వాడితే తగ్గుతుందా, మందులు చీటీ కంఠస్థం చేస్తే తగ్గుతుందా? విరాట పర్వంలో చెప్పినట్టు నువ్వు నడుచుకుంటే వానలు కురుస్తాయా, విరాట పర్వం చదివితే వానలు కురుస్తాయా? ఏం అజ్ఞానం ప్రచారం చేస్తున్నారండి? ఈ 25 ఏళ్లుగా అజ్ఞానానికి వ్యతిరేకంగా పోరాడుతున్నా. దీని మీద నాకు ఫోన్లు చేసి తిట్టిన వాళ్ళు ఉన్నారమ్మా, పేర్లు అనవసరం. మీరు ఎలా చెప్పి ధర్మాన్ని పాడు చేస్తున్నారు, పురాణాలు చదవనీయకుండా నేను చదవద్దని ఎక్కడా చెప్పలేదండి. నా తల్లి మీద ఒట్టు, నేను ఎందుకు చదవద్దని చెబుతానండి? ఇందుకోసం చదవమని చెబుతున్నా, ఇది తప్ప అర్థం లేదండి. వీళ్ళ గుడ్డి నమ్మకాలు వీళ్ళకి సాగాలి, వీళ్ళని పారాయణకి పిలవాలి, వాళ్ళ చేత పారాయణ చేయించాలి, మీరు లక్షల వాళ్ళ చేతుల్లో పెట్టాలి. వాన కురవకపోతే కర్మ అని వదిలేయాలి. ఇక్కడ అంతగా కురిస్తే నిరూపించమనండి. వానలేని చోటల్లో విరాట పర్వాలు చదివిద్దామమ్మా, మనుషుల ప్రవర్తన దేనికి? ఇంకా హిందూ మతం అంటే అజ్ఞానం కాదమ్మా, విజ్ఞానం. హిందూ మతానికి ఏకైక ప్రతినిధి వివేకానందుడు. ప్రతి యుగానికి ప్రతినిధి వివేకానందుడమ్మా. హిందూ మతంలో ఉన్నది వివేకం, అవివేకం కాదండి. దయచేసి మాటలు విని మాయలో పడకండి. ఎన్ని విగ్రహాలకి పూజలు చేసినా, ఎన్ని గ్రంథాలు చదివినా శుభం జరుగుతుందో లేదో చెప్పను. నీ మనస్సు నువ్వు పరిశీలించుకుంటే, నీ మాట నువ్వు పరిశీలించుకుంటే, నీ చేత నువ్వు పరిశీలించుకుంటే మరుక్షణం శుభం కలుగుతుంది, మరుక్షణం శుభం కలుగుతుంది. దీన్ని త్రికరణ శుద్ధి, త్రికరణ శుద్ధి అంటారు.